హలో అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. మన ఇంటికి ఎవరైనా వెజ్ తినే గెస్టులు మాత్రమే వచ్చినప్పుడు ఇలా చక్కగా బెండకాయలతో dum biryani చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అలానే మనకి బిర్యానీలన్నీ బోర్ కొట్టినప్పుడు ఈ బెండకాయ dum biryani తింటే సూపర్ అనిపిస్తుంది. బెండకాయ dum biryani కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేయాలి. మనము Biryani ఎందులో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెనైతే పెట్టేసేయండి. Biryani ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం మందం గిన్నె తీసుకోవాలండి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టిన తర్వాత, ప్యాన్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనము 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని, అలానే 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నెయ్యి కరిగి ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి మనము మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. అంటే బిర్యానీలో ఏమేమి మసాలా దినుసులు వేస్తామో అవన్నీ వేసుకోవాలి. యాలకులు, లవంగాలు, Biryani ఆకు, అనాస పువ్వు, పెద్ద లవంగాయ, ఇలా అన్ని దినుసులు వేసుకోవాలండి. మసాలా సంబంధించినవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాంటి టైంలోనే మనం ఇక్కడ జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలానే ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసేయండి. పొడవుగా కట్ చేస్తేనే బిర్యానీకి బాగుంటుంది. పొడవు ముక్కలుగా కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న Biryani మసాలా దినుసులు అలానే ఈ ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఈ బిర్యానీలోకి నేను ఒక క్యాప్సికమ్ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. క్యాప్సికమ్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే బెండకాయలు ఒక పావు కేజీ వరకు తీసుకోండి. ఈ విధంగా కొంచెం పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బెండకాయలు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు అయితే వేసేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. పెరుగు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత పెరుగు వేసేసుకొని ఆ తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ కొంచెం కారం అనేది యాడ్ అవ్వాలి కాబట్టి మిర్చి అయితే వేసుకోవాలి. 1 లేదా 2 పచ్చిమిర్చి వేసుకోండి. క్యాప్సికమ్ వేసాము, కాకపోతే క్యాప్సికమ్ అంత స్పైసీగా ఉండదు, టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిర్చీలు ఎప్పుడైనా కూడా చీలికలుగా కట్ చేసుకుంటేనే దానిలో ఉన్న కారం ఫ్లేవర్ అనేది కూడా బిర్యానీకి చక్కగా పడుతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి అయితే మనం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మనము ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, అందుకనే 4 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను.
వాటర్ పోసుకున్న తర్వాత మంటని కంప్లీట్గా హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఇక్కడ ఎసరు అనేది మరగనివ్వాలి. ఎసరు మరుగుతున్న టైంలోనే మనం ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకొని మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఇక్కడ అయితే మసలనివ్వాలన్నమాట. చక్కగా ఎసరు అయితే మసిలిపోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న బియ్యం యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి బాస్మతి రైస్ అవసరం లేదండి, నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా రైస్ చక్కగా వేసేసుకున్న తర్వాత మనము మంటను హై ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని రైస్లోని వాటర్ అనేది ఆల్మోస్ట్ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ తక్కువ ఉన్న టైంలో మనమైతే మంటను అయితే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నుంచి 4 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. అప్పుడే చక్కగా పలుకుగా ఉన్న రైస్ కూడా చక్కగా పొడి పొడిగా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ మీరు ఒకసారి గమనించండి, నేను ఒకసారి మధ్యలో మూత తీసి చెక్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పలుకుంది అన్నం. సో నెక్స్ట్ వచ్చేసి మనం మూత పెట్టేసి నేను చెప్పాను కదా 2 నుంచి 4 నిమిషాల వరకు మగ్గనివ్వాలని. అలా మగ్గించుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా పొడి పొడిగా bendakaya biryani రెడీ అయిపోతుందండి. ఈ bendakaya biryani పప్పుచారులో కానీ లేదు నాన్ వెజ్ కావాలనుకుంటే చికెన్ మటన్తో కూడా ట్రై చేయొచ్చు. అలానే రైతాతో అయితే అద్దరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.